సరే అత్తయ్య అని చెప్పి బాలుకి ఫోన్ చేస్తుంది. అన్నయ్య అంటూ బాలు ఇద్దరు కూడా గుళ్ళో కలుసుకుంటారు. మీనా కూడా వస్తుంది. జరిగిందంతా కూడా పోసగుచ్చినట్టు బాలుకి చెప్తుంది. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు అన్నయ్య, నీ తోడు కావాలి, నీ సపోర్ట్ నాకు కావాలి, నా భర్తను మార్చుకోవాలి అనగానే, సరే నేను చూసుకుంటాను కదా, వాడు మారి నీ దగ్గరికి వచ్చి నిన్ను ప్రేమగా చూసుకునే వరకు అస్సలు వదిలిపెట్టను. ముందైతే పెళ్ళి జరగకూడదనే అనుకున్నాను, కానీ పెళ్ళైతే జరిగిపోయింది కదా, ఇప్పుడు ఏం చేయాలో అదే చేస్తానని, మీ ఇంట్లో ఏం జరుగుతున్నా, ఎలాంటి యాక్టివిటీస్ అంటే ఎలాంటి బిజినెస్లు జరుగుతున్నా నాకు చెప్పు, ఎప్పటికప్పుడు మీ ఆయనకి ఊపిరాడనివ్వకుండా చేస్తేనే నీకు ప్రశాంతత దొరుకుతుంది, ఎప్పటికప్పుడు అప్పుడు నువ్వు మీ ఆయన్ని మంచి మాటలతో మార్చుకోవడానికి అవకాశం ఉంటుందనగానే సరే అన్నయ్య అని ఇంకా చాటుగా చూస్తుంది. ఏమేం మాట్లాడుతున్నారు ఏమేంటి అన్నీ కూడా సైలెంట్గానే ఉంటుంది, కానీ అన్నీ చూస్తూ ఎప్పటికప్పుడు బాలుకి చేరవేస్తూనే ఉంటుంది మౌనిక అయితే. ప్రతి చోట బాలు అక్కడికి బిజినెస్లన్నీ కూడా దెబ్బతీయాలని, ప్రతి క్షణం సంజుకి నరకం చూపించాలని ప్లాన్లు చేస్తాడు. ఒక బిజినెస్ దగ్గరికి ఫోన్ చేసి పోలీసులు వచ్చేస్తున్నారు అంటూ చెప్పేసరికి అక్కడ కాస్త పోలీసులు వస్తారు. తీరా మోసి వెళ్ళి చూస్తే పోలీసులు ఉండరు, ఎవరు ఉండరు, అక్కడ సరుకు ఉండదు. ఇంకా తన ఫ్రెండ్స్ సహాయంతో మొత్తానికైతే పోలీసుల్లా మారి ఇంకా ఎక్కడికక్కడ ఇబ్బంది పెడుతూనే ఉంటాడు బాలు. ఇంకా ఇదంటే అది, అదంటే ఇది, అర్ధరాత్రి అపరాత్రి ఏమీ తేడా లేకుండానే సంజుకి నీలకంఠానికి ఒక్క క్షణం కుదురు ఉండదు, నిలబడ్డానికి ఉండదు, కూర్చోడానికి ఉండదు, లేకుండా టెన్షన్ టెన్షన్ పడుతూనే ఉంటారు. మౌనికతో మాట్లాడడానికి కూడా ఖాళీ లేకుండా ఉండేటట్టు చేస్తాడు బాలు. ఇంకా అలా చేసేసరికి సంజుకి ఇదంతా ఎందుకు జరుగుతుందో ఏంటో ఏమీ అర్థం కాదు. ఏం అర్థం కాకపోయేసరికి బుర్ర పీక్కుని చాలా ఇరిటేట్ అవుతాడు. ఏం జరిగిందండి అనగానే, నీకెందుకు చెప్పాలి అనగానే, అది కాదండి, ఏదైనా ఉంటే భార్యతో చెప్పుకుంటేనే కదా కొంచెం రిలీఫ్గా ఉంటుంది అనగానే, నువ్వు భార్య అని అనుకుంటున్నావేమో, నేను అనుకోవడం లేదు, వెళ్ళిక్కడి నుంచి అనగానే, ఎందుకు ఆ అమ్మాయిని అలా కసురుకుంటావు, ప్రేమగా నీ దగ్గరికి వచ్చినప్పుడు నువ్వు గసురుకుంటావా అని చెప్పనేసరికి ఇంకేం మాట్లాడు. అలా కొంచెం తల్లి మాటలు, తండ్రి మాటలు, సారీ తల్లి మాటలు, మౌనిక మాటల్లో ఇంకా సంజుకి కొంచెం రిలీఫ్ అనిపిస్తూ ఉంటుంది. రిలీఫ్ అనిపించినా ఇంకా బాలు టార్చర్ పెట్టడం మొదలు పెడుతూనే ఉంటాడు. బిజినెస్లన్నీ లాస్ వచ్చేస్తూ ఉంటాయి. మౌనికాని ఈ మాటలు అనడానికి అవకాశం లేకుండా ఉంటుంది. అస్తమాను పరుగులు తిరగడం, పరుగుడు తిరగడం, ప్రతి ఒక్కటి పోలీసులు పట్టేసుకోవడమే. ఆస్తి ఆస్తి మొత్తం పోతూ ఉంటుంది. పోతూ ఉండేసరికి ఏంటి నాన్న ఏంటిదంతా జరుగుతుంది, అసలు నాకేమీ అర్థం కావట్లేదు, మన బిజినెస్లన్నీ ఎందుకింత ఇలా అవుతున్నాయి అని చెప్పాను. కానీ అదే నాకు అర్థం కావట్లేదురా, మనకు తిరుగు లేకుండా ఉండేది, కానీ ఎప్పుడైతే బిజినెస్లో ప్రాబ్లం వచ్చిందో ఒక్కోటి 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 ఒక్కోటిగా తగ్గిపోతూ ఉంటుంది. అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలి. తెలుసుకుని ఆలోచించే అవకాశం కూడా ఉండట్లేదు కదా నాన్న. ఈ బిజినెస్ అంటే ఈ బిజినెస్ దగ్గరికి వెళ్ళేసరికి ఇంకో చోట నుంచి ఫోన్ వస్తుంది, అక్కడ ఫైర్ యాక్సిడెంట్ అయింది అంటున్నారు, అది కాస్త వెళ్ళి చూసేసరికి మరొక చోట నుంచి దొంగతనం జరిగింది అంటున్నారు. ఏం చేద్దామన్నా ఎటు చూద్దామన్నా ఏ మార్పు ఏమీ కనిపించట్లేదు. నరకం నరకం కనిపిస్తుంది, ప్రతి క్షణం నాకు ఏదో జరుగుతున్నట్టు అనిపిస్తుంది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. వచ్చి ప్రశాంతంగా నిద్రపోదామనుకునేసరికి బాలు వచ్చి ఇరిటేట్ చేస్తూ ఉంటాడు. కళ్ళు తెరిచి చూసేసరికి బాలు కనిపించడు. అదేంటి మీ అన్నయ్య వచ్చాడు కదా అనగాని, మా అన్నయ్య ఇక్కడికి ఎందుకు వస్తాడండి, ఆయన మా అన్నయ్యని రావద్దని చెప్పారు కదా అని చెప్తుంది మౌనిక. కానీ బాలు వస్తాడు. ప్రతి క్షణం కనిపించి కనిపించనివ్వకుండా నరకం అంటే ఏంటో స్పెల్లింగ్ రాయిస్తూ ఉంటాడు. ఇంకా సంజుతో అయితే సంజుకి ఏం చేయాలో అర్థం కాదు. నేనే మౌనికాని బాధ పెట్టడం వల్లే నాకు ఇదంతా జరుగుతుందా, మౌనికాని సంతోషంగా చూసుకుంటే నాకు ఇలా ఉండదా, ఆడపిల్ల ఏడిస్తే మనకు మంచిది కాదు అంటారు కదా, మౌనికాని బాధ పెట్టడం వల్లే నాకు ఇలా నరకం కనిపిస్తుందా అని చెప్పి సంజు అయితే మౌనికాని ఏమీ అనడం మానేస్తాడు. ఇంకా మౌనికాని ఎప్పుడైతే ఏమనకుండా ఉంటాడో అప్పుడు సంజుకి బాగానే ఉంటుంది. మళ్ళీ మరుసటి రోజు ఎందుకు అనుమానం వచ్చి మళ్ళీ తిట్టుతాడు. తిట్టేసరికి మౌనిక ఏడుస్తుంది. మళ్ళీ అక్కడ ప్రాబ్లం వస్తుంది. ఎందుకంటే ఇక్కడ జరిగే ప్రతి ఒక్కటి A to Z pin to pin బాలుకి చేరవేస్తూనే ఉంటుంది మౌనిక. అప్పుడు అర్థం చేసుకుంటాడు సంజు, మౌనికాని బాధ పెట్టడం వల్లే ఇదంతా జరుగుతుంది. అంటే మౌనిక ఏడిస్తే ఈ ఇంటికి నాకు మంచిది కాదనమాట. అంటే మౌనికను ఏడిపించకూడదు. ఇదంతా నేను కావాలనే చేస్తున్నారా దేనికి చేస్తున్నారో తెలియడం లేదు. అయినా ఇక్కడ విషయాలు అక్కడికి ఎందుకు వెళ్తాయి? ప్రతి ఒక్క విషయం కూడా అక్కడికి చేరవేస్తున్నారంటే అలా చేసేవాళ్ళు ఎవరూ లేరు. మౌనిక కూడా వాళ్ళ అన్నయ్యతో ఏమీ సరిగ్గా మాట్లాడట్లేదు, కలవట్లేదు. అలాంటి తప్పుడు ఇక్కడ విషయాలు జరగవు. అంటే నేనే తప్పు చేస్తున్నానా, నాలోనే మార్పు రావాలా అని సంజు అయితే ఈ టెన్షన్లు, ఈ బాధలు, ఈ నరకం అనుభవించడం ఇవన్నీ తప్పాలి అంటే మౌనికాని ఏమీ అనకూడదు అన్న విషయాన్ని అయితే అర్థం చేసుకుంటాడు. ఇంకా అప్పటి నుంచి కూడా మౌనికాని కొంచెం ప్రేమగా తిన్నావా ఉన్నావా అన్నట్టు మాట్లాడేసరికి ఇంకా అదే విషయం బాలుకు చెప్పడంతో వస్తుందమ్మా, ఖచ్చితంగా మార్పు వస్తుంది, మనిషే కదా, మనిషి అన్న తర్వాత మారకుండా ఉంటాడా అని బాలు అంటాడు. ఎందుకంటే ఆ రోజు పెళ్ళైన రోజు నాడు ఆ పూజారి చెప్పిన మాటని జ్ఞాపకం చేసుకుని బాలు అదే మాటను మౌనికకి చెప్పేసరికి, నాకు ఈ పెళ్ళి ఇష్టంతోటే చేసుకున్నానన్నయ్య, కానీ నిన్ను బాధ పెట్టానని బాధపడ్డాను, కానీ ఇప్పుడు నువ్వే నా కాపురం నిలబడ్డానికి సహాయం చేస్తున్నావని, కానీ నువ్వు నా చెల్లివిరా, నువ్వు సంతోషంగా ఉండాలి. పెళ్ళి ఆపాలని నేను ఎంతగానో ప్రయత్నించాను, పెళ్ళి ఆపలేకపోయాను, పెళ్ళి ఎలాగా ఆపలేకపోయాను, కానీ నిన్ను మాత్రం సంతోషంగా చూసుకోవాలనుకుంటాను కదా. వాడినైతే నీ జీవితంలోంచి తప్పించలేను, వాడిలో ఉన్న శాడిజాన్ని రాక్షసత్వాన్ని అయితే తప్పించగలను కదా అని చెప్పి బాలు అనేసరికి thanks అన్నయ్య అని చెప్పనగానే ఇంకా సంజులో కొద్ది కొద్దిగా మార్పు వస్తూ ఉంటుంది. నీలకంఠం మౌనికని గసరాలను చూసినా కానీ ఇంకా ఎందుకు అస్తమానం మౌనికని ఏదో ఒకటి అంటూ ఉంటావు అని సపోర్ట్ చేయడం మొదలు పెడతాడు. ఏంట్రా నీ భార్యని అంటుంటే నువ్వే కదా తిట్టేవాడివి, నువ్వేంటి ఎలా మాట్లాడుతున్నావు అనగానే ఎందుకు తిట్టాలా, నేను మౌనికని ఆ ఉద్దేశంతోనే చేసుకుని ఉండొచ్చు, కానీ నా భార్య కదా, జీవితాంతకాలం ఇక్కడే ఉండాలి కదా, జీవితాంతకాలం నరకయాతన అనుభవిస్తూ ఉంటే మనం మాత్రం సంతోషంగా ఉంటామా? మొన్నటి వరకు దాన్ని ఏదైనా అంటే మనకి ఇబ్బందులు కలిగేవి, ఈ మధ్యన నేను ఏమీ అనకుండా ఉండడం వల్ల అది నార్మల్గానే ఉంటుంది, నాకు ఎలాంటి ఇబ్బంది లేకుండా నేను చేసుకునేది కూడా సాఫీగా జరుగుతుంది, అందుకే దాన్ని తిట్టకుండా ఉండడమే మంచిది అని చెప్పి సైలెంట్గా ఊరుకుంటున్నాను అనగానే నీలో మార్పు వచ్చిందిరా అనగానే మార్పు రాదా ఏంటి, మనిషినే కదా నేను మాత్రం పశువును కానీనా ఏంటి, నాలో కూడా మార్పు వస్తుందని మౌనికాని సపోర్ట్ చేయడం మొదలు పెడతాడు. సంజుకి ఇటు నీలకంఠానికి మధ్యలో క్లాష్ అయితే మొదలవుతుంది. ఇంకా అలా సంజులో కొద్ది కొద్దిగా మార్పు మొదలవుతుంది. మౌనికాని అర్థం చేసుకోవడం, ఏమీ అనకపోవడం, ఏదైనా తిన్నావా లేదా అని అడగడం అలా చేస్తూ ఉంటాడు. మరి నిజంగానే బాలు పెట్టే నరకానికి సంజులో మార్పు వస్తుందా? మౌనికాని సంతోషంగా చూసుకుంటాడా? సంజులో మార్పు రావాలనే కదా బాలు ఇంతలా ప్రయత్నిస్తున్నాడు. మరి సంజులో మార్పు వచ్చేటట్టుగా బాలు ఇంకెన్ని ప్రయత్నాలు చేస్తాడు? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.